హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. ఈ వర్క్ వచ్చేసి మనకి ప్రజెంట్ మనకి MRL 2:1 roping అనేది జరుగుతుంది సార్. ఇది 10 mm rope 1 meter per second speed తోటి మనకి 2:1 రోపింగ్ ఇవ్వమన్నారు. ఏదైతే ఉందో కస్టమర్ కూడా అడిగిన దాని ప్రకారంగా మనకి కంప్లీట్గా ఇది opposite side opening sir. Front side ఎక్కాలి, బ్యాక్ సైడ్ దిగాలన్నమాట. చాలా కస్టమైజేషన్స్ ఉన్నాయి సార్. ఈ వర్క్ మేము ఒప్పుకునేటప్పుడే నాకు అర్థమైంది ఇది చాలా రిస్కీ అని. ఎప్పుడైనా సరే మనం అందరూ చేసేదే చేసుకుంటూ పోతా ఉంటే పెద్దగా ఇదేం ఉండదు సార్, గుర్తింపు ఏమి ఉండదు. అందుకే కొద్దిగా ట్రై చేద్దామని చెప్పేసి ఎంత రిస్క్ అయినా కానీ నేను ఈ కాంట్రాక్ట్ అనేది మనం ఇది చేశాం సార్. ఏదైతే ఉందో ఇది బోత్ సైడ్ ఓపెనింగ్ కాబట్టి ఆ బోత్ సైడ్ ఓపెనింగ్స్ని సాటిస్ఫై చేయాలి, స్పీడ్ ఇవ్వాలి. That two ఏంటంటే దీని లోడ్ అనేది కూడా కస్టమర్ మనకు అడగటం ఏదైతే ఉందో 10 పర్సన్స్కి లోడ్ అడిగారు. ఉన్న తక్కువ డైమెన్షన్స్లోనే కొంచెం వీలైన కాడికి మన ఎక్విప్మెంట్ మొత్తాన్ని కంప్రెస్ చేసామండి. కంప్రెస్ చేసి ఇచ్చాము. ఎంత కంప్రెస్ చేసి ఇచ్చినా కానీ, కొద్దిగా కంప్రెస్ చేసి ఇచ్చినా కానీ కొన్ని రిస్క్లు మేము ఫేస్ చేసామండి. అవి కూడా ఓవర్కమ్ చేసేసి 100% రోపింగ్ అనేది ఫినిష్ చేసేసాము. ఇంకా క్యాబినెట్ అసెంబ్లింగ్ అంతా చేసేద్దాం అనుకునే టయానికి మాకు వర్షం అనేది కొద్దిగా గట్టిగా ఇది అవ్వటం వల్ల వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ పెట్టామండి. ఎంత కష్టపడినా కానీ అదృష్టం కూడా కలిసి రావాలన్నట్టుగా కొద్దిగా వర్క్ అయితే హోల్డ్లో పడింది. ఉంటాను ఫ్రెండ్స్, రేపు మాట్లాడుకుందాం.